నిన్న వర్షానికి కరివేపాకు చెట్టు వంగిపోయిందండి, అందుకే లాక్కి కట్టాను. మేము కరివేపాకు కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మా చెట్టుదే కోసుకుని వాడుకుంటాం. ఏంటో ఇంతలో ఇద్దరు, అందుకే ప్రకృతి కూడా సహకరించలేదు. వర్షాకాలంలో కూడా ఎండలు ఎంత బాగా మండిపోతున్నాయో.
ఎక్కడికి వెళ్ళావయ్యా పొద్దున్నే?
రాత్రి వర్షానికి కరివేపాకు చెట్టు వంగిపోయింది, కడతాకి వెళ్ళాను.
మంచీలు తాగుతావయ్యా?
తీసుకురావా, ఈ ఎండకి ఎన్ని తాగినా దాహం తీర్చలేదు.
ఇగయ్యా మంచీలు.
ఇదిగో రంగనాయకమ్మ కరివేపాకు.
ఏమైందయ్యా అంత ఆయాసపడుతున్నావు?
ఏం చెప్పమంటావా రంగనాయకమ్మ, న్యాయం చెప్పే లాయర్ ఇంట్లోనే అన్యాయం జరిగింది. ఇంకా న్యాయం ఎక్కడుంది?
అబ్బా ఏమైందో వివరంగా చెప్పయ్యా.
మంగతాయారు మనవరాలకే పెళ్లి చేసి పంపించారు, గుర్తుందా?
ఆ వేసవకాలంలోనే పెళ్లి జరిగింది. అబ్బాయికి బొంబాయిలో జాబ్ అన్నారు.
ఆడు ఉట్టి మోసగాడే, అక్కడ జాబు లేదు ఏమి లేదు. అక్కడ ఏరే పిల్లతో కలిసి ఉంటున్నాడు. ఓ పాప కూడా ఉందంట.
అదేంటయ్యా దుర్మార్గుడు పిల్ల బతుకు నాశనం చేశాడు. వాళ్ళ అమ్మా నాన్న గట్టిగా అడగాల్సింది.
ఏంటి అడిగేదే, ఆ విషయం వాళ్ళకి ముందే తెలుసంట. పెళ్ళి అయితే పిల్లోడు తిరుగుడు మానేస్తారని పెళ్లి చేశారంట.
వాడిని కాదు ముందు వాళ్ళని అనాలి. ఇంతకీ ఆ విషయం ఎట్టా తెలిసింది?
పెళ్ళి అయ్యాక ఓ నెల రోజులు ఆ అమ్మాయిని బొంబాయి తీసుకెళ్ళారంట. అక్కడ బ్యాచిలర్ రూమ్ కాకుండా కాపురం ఉండే ఇల్లులాగా అన్నీ ఉన్నాయంట. ఆ పిల్లకే డౌట్ వచ్చి అడిగితే, మా ఫ్రెండ్ ఫ్యామిలీ ఉండేవాళ్ళు ఇప్పుడు వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు, సామాను అన్నీ ఇక్కడ వదిలేశానని కవర్ చేశారంట. నెల రోజుల తర్వాత ఈ పిల్ల వాళ్ళ అమ్మ నాన్న ఉన్న తర్వాత ఊళ్ళో వదిలేశారంట. ఎప్పుడు తీసుకెళ్తారంటే రేపో మాపో తీసుకెళ్తానని చెప్పుకుంటూ వచ్చారంట. ఈ పిల్ల మేనమామకు డౌట్ వచ్చి బొంబాయి వెళ్ళి ఆరా తీస్తే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పారంట. మూడేళ్ళ నుంచి ఆ అమ్మాయి ఆడు భార్యాభర్తలాగా ఒక ఇంట్లోనే ఉంటున్నారంట. ఒక పాప కూడా ఉందని చెప్పారు అక్కడ ఉండేవాళ్ళు.
ఎంత పని జరిగిందయ్యా.
ఈ పిల్లల్ని అత్తమామల దగ్గర అట్టుపెట్టి నానా చాకరీ చేపిస్తున్నారు. అసలు ఆ పిల్ల నోట్లో నాలుక లేని మనిషి. వీళ్ళు ఇలా ఎన్ని బాధలు పెట్టినా ఇంట్లో చెప్పకుండా బాధపడుతుంది. పాపం ఇప్పుడు కూడా ఆ అమ్మాయిని వదిలేసి వస్తే ఆ అబ్బాయితో కాపురానికి నాకు ఏ ఇబ్బంది లేదని ఏడుతుంది. జాబు లేకపోయినా పర్వాలేదు, నేను ఏదో ఉద్యోగం చేసి పోషిస్తానంటుంది. ఆ పిల్ల అలా ఏడుతూ అలా మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళకి కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. పోలీసు వాళ్ళు కూడా చలించిపోయారు.
మరి ఇంతకీ ఆ అబ్బాయి ఏమంటున్నాడు?
ఇరాకులు ఇచ్చేస్తాను, నేను ఆ బొంబాయి పిల్లతోనే ఉంటానని చెప్పాడంట. నాకు ఇష్టం లేకపోయినా మా అమ్మ నాన్న బలవంతంగా పెళ్లి చేశాడని చెప్పాడు.
ఒక అమ్మాయి జీవితం నాశనం చేశానన్న బాధ కానీ జాలి కానీ లేదు ఆ మూర్ఖుడికి. అలాంటి వాడితో జీవితం ఎప్పటికైనా ప్రమాదం. ధైర్యం తెచ్చుకుని ఆ పిల్ల ముందుకు సాగాలి. సరేలే కాదయ్యా, న్యాయవాదని ఎందుకన్నావు?
ఆ పిల్లల తండ్రి ఒక లాయరు, తిమ్మిరి బొమ్మరి చేసి కొడుకుని కాపాడుకోవాలని చేశారు.
ఏదేమైనా ఇక్కడ నష్టపోయింది ఒక అమ్మాయి జీవితం.
అలా ఎందుకు అనుకుంటావే? నిజం ఇంత త్వరగా బయటపడతాం ఆ పిల్ల అదృష్టం. అదే ఆడితో పిల్ల పిల్ల కన్నాక తెలిస్తే ఇంకా నరకం.
అది నిజమేనయ్యా,
ఆ పిల్ల చదువుకుంది, ఎంటెక్ చేసింది. ఉద్యోగం చేసుకుంటూ తన కాళ్ళ మీద ఆమె నిలబడితే ఏదో రోజు తన కష్టం తెలుసుకుని తనని మనస్ఫూర్తిగా ఇష్టపడే రావచ్చు. ఇక్కడితో జీవితం మూసిపోయిందని అనుకుంటాం తప్పు.
నువ్వు చెప్పింది నిజమే. అసలు ఆ పిల్ల తప్పు లేనప్పుడు శిక్ష ఆ పిల్ల ఎందుకు అనిపించాలి?
ఎంత కష్టం వచ్చినా ప్రాణం ఉన్న చెప్పు పోరాడుతూ ఉండాలి. పిల్లల చదువుతో పాటు ఆత్మవిశ్వాసం, ధైర్యంగా ఏ ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొనేలాగా పెంచాలి.
చాలా బాగా చెప్పావయ్యా.
కొద్దిగా నీళ్ళు అందుకో రంగనాయకమ్మ.
ఇగయ్యా మంచీలు.
రంగనాయకమ్మ, నాకు కాస్త నీరసంగా ఉందాక కాసేపు పడుకుంటాను.
సరేనయ్యా. అందుకే అంత ఆయాసపడకూడదు. సర్లే, నేను నీవు లోపు వంట పని చూసుకుంటా.
సర్లే రంగనాయకమ్మ.
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, వంకాయలు అవన్నీ శుభ్రంగా కడుక్కోవాలి.
నేను ఇప్పుడు వంకాయలు టమాటాలు కాలుతాగి బొగ్గులు కాలుతున్నాను. బొగ్గులు అయితే కాలిని ఇప్పుడు వీటి మీద వంకాయలు వేసి కాల్చుకోవాలి. ఈ వంకాయలు ఉడికే వరకు కాల్చుకోవాలి. వంకాయల్ని మధ్య మధ్యలో తిప్పుకోవాలి, లేకపోతే ఒకవైపే మాడిపోతాయి. ఈరోజు వంకాయతో రోటి పచ్చడి చేస్తున్నానండి. పాపం ఆడపిల్లలంటే చాలా ఇష్టం, కష్టం రానివ్వడం. ఆ పిల్ల అలా అయ్యేప్పటికీ తట్టుకోలేకపోయాడు మీ గోవిందరాజులు. నూనె వాడకుండా నేను ఈరోజు వంకాయ పచ్చడి చేస్తున్నానండి. మీరు ఎప్పుడన్నా తిన్నారా ఇలా? పచ్చి పులుసుల కాడ వంకాయని కాల్చేస్తారు, ఎంత బాగుంటుందో. వంకాయ పచ్చడి చాలా త్వరగా అయిపోతుంది అన్నీ కాల్చుకుంటే. చూస్తున్నారు కదా బొగ్గుల మీద నేను ఏ రకంగా కాలుస్తున్నానో అలా కాల్చుకోండి. ఈ రకంగా కాలిన తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కాల్చుకోవాలి. ఇలా బొగ్గుల మీద కాల్చితే పొగవాసన రాకుండా ఉంటుంది. అదే మంట మీద కాలిస్తే పొగవాసన వస్తుంది. ఇదే రకంగా టమాటాలు కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పైన తోలు ఒలుచుకోవాలి. మంచిగా కాలినాయి కాబట్టి ఈ రకంగా తోలు ఊడుతుంది, లేకపోతే ఊడే కాదు. చూశారు కదా, ఇవన్నీ ఒలుచుకున్నాను. ఇప్పుడు మెత్తగా నూరుకోవాలి.
రోటి పచ్చడికి ఎప్పుడైనా గల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది, అందుకే నేను గల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు ఎప్పుడన్నా రోటి పచ్చడి చేసుకోవాలనుకుంటే రోట్లో చేసుకోండి, మిక్సీలో చేస్తే టేస్ట్ ఉండదు. అబ్బో, వంకాయతో చాలా వంటలు చేసుకోవచ్చు కదండి. నాకు మా ఆయనకి ఇష్టమే, మా పెద్ద అబ్బాయికి మాత్రం అసలు ఇష్టం ఉండదు. కొంతమందికి వంకాయ అంటే పడదు, ఒళ్ళంతా దురదొస్తుంది, పాపం తినాలన్నా తినలేరు. మన పెరట్లో గుత్తి వంకాయలు ఉండయి, మామూలు వంకాయలు ఉండయి, తెల్ల వంకాయలు వేయాలి. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చేసాం కానీ కాయ చేదొచ్చింది. నీళ్ళు ఎక్కువ పోస్తూ ఉండాలంట, నీళ్ళు తక్కువ పోస్తే చేదొస్తుందంట. అది అలాగే చచ్చిపోయింది. చూశారు కదా, ఈ రకంగా నలిగితే చాలు, మరీ పేస్ట్ లాగా చేసుకుంటే బాగోదు. నేను ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా.
రంగనాయకమ్మ పచ్చడి తాలింపు పెట్టవా?
తాలింపు పెట్టకపోయినా బాగానే ఉంటాయా?
సరే, ఇప్పుడు ఎడతా లేదా?
పెడతాలే నీకోసం. ఏ మన చట్నీ డ్రాగన్ ఫ్రూట్స్ కాయలు కాసాయిగా, పండిందా?
ఆ పొన్ని కాయ కోసిరామంటావా?
కోసూరయ్యా, ఈ లోపు నేను తాలింపు పెడతాను.
సర్లే రంగనాయకమ్మ. చూసేదా కదా మా పెరట్లో కాయ ఎంత ఎర్రగా ఉందో. ఇప్పుడు మా రంగనాయకమ్మ పద్ద నేను పద్ద తీసుకుని తింటా ఉంటాం.
చాలా తీయగా ఉంది కదయ్యా.
అవునే రంగనాయకమ్మ, చాలా తీగనే ఉందా?
ఆయిల్ నూనె అయితే కాగింది, ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరకాయలు కాడ వేసుకుంటున్నాను, కరివేపాకు కాడ వేసుకుంటున్నాను. లాస్ట్లో టేస్ట్ కోసం ఇంకో కాడ వేసుకున్నాను.